Hello friends, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే క్లాస్ 4తో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు క్లాస్ ఏంటంటే హ్యాండ్స్ మీద. అది ఏంటంటే మనకి యాక్చువల్గా 40 సైజ్ బ్లౌజ్ ఉన్నప్పుడు, 40 సైజ్ బ్లౌజ్ అంటే మీకు తెలుసు కదా, లార్జ్ సైజ్ బ్లౌజ్, కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట. ఈ సైజ్ బ్లౌజ్ ఉన్నప్పుడు వాళ్ళకి హ్యాండ్ హైట్ కనుక 5 ఉన్నట్లయితే మనం అప్పుడు హ్యాండ్ డౌన్ ఎంత తీసుకోవాలి, 3.5 తీసుకుంటాం లార్జ్ సైజ్ బ్లౌజ్కి. అలాంటప్పుడు మిగిలిన క్లాత్ మనకి 1.5 ఉంటుందన్నమాట. ఈ 1.5 వస్తే వాళ్ళు పర్సనాలిటీకి హ్యాండ్ అది పైకి ఎత్తినప్పుడు ఏమవుతుందంటే ఆ చంక దగ్గర ఉన్న క్లాత్ ఇంకా కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది, కిందకి ఎగబాకిరిపోయినట్లుగా అయిపోతుంది అనమాట. సో అలాంటప్పుడు మనం ఏం చెయ్యాలంటే, చూడండి ఇక్కడ నేను రఫ్గా స్లేట్ మీద అయితే మార్క్ చేసి చూపిస్తున్నాను. హ్యాండ్ హైట్ 5 ఇంచెస్ అనమాట. ఇది ఖర్చు లేకుండా చెప్తున్నాను మీకు, ఖర్చు పెట్టకుండా నార్మల్గా చెప్తున్నాను, అలా రఫ్గా చెప్తున్నాను అనమాట. సో ఇప్పుడు మనం 5 ఇంచెస్ హైట్కి అయితే మార్క్ చేసాం కదా. ఇప్పుడు హ్యాండ్ డౌన్ ఎంత తీసుకోవాలి మనం ఇక్కడ లార్జ్ సైజ్ బ్లౌజ్కి 3.5 తీసుకుంటాం. ఇప్పుడు 3.5 తీసుకున్న తర్వాత ఈ పైనుండి మనం కింద లైన్ వరకు కూడా 9 ఇంచెస్ వచ్చింది, 9 ఇంచెస్కి మార్క్ చేస్తాం కదా, ఆ 9 ఇంచెస్కి మార్క్ చేసుకుందాం. మార్క్ చేసి అలా రఫ్గా హ్యాండ్ షేప్ అనేది డ్రా చేస్తున్నాను నేను ఇక్కడ. ఇలా హ్యాండ్ షేప్ డ్రా చేసిన తర్వాత కింద చూసారా ఎంత ఉందో మనకి, ఇదే మిగులుతుంది. సో ఈ ప్లేస్ అనేది అది 1.5 ఇంచ్ అనమాట. ఈ 1.5 ఇంచు వాళ్ళు వేసుకుంటే ఆ పర్సనాలిటీకి మనకి కిందకి వచ్చేయడం అనేది జరుగుతుంది. కిందకి అంటే చంక వైపుగా ఎగబాగిరిపోయినట్లు అయిపోతుంది. సో ఇలాంటి స్టేజ్లో మనం ఏం చేయాలంటే వాళ్ళకి హ్యాండ్ హైట్ అన్నది 5 ఇంచెసే కావాలి కాబట్టి మనం 5 ఇంచెస్ హ్యాండ్ హైట్ పెట్టుకొని కింద వైపు ఒక 1 ఇంచ్ అలా పెంచుకుంటే మనకి సరిపోతుంది అనమాట. అంటే బ్యాక్ సైడ్ ఎక్కడైతే ఖర్చులు పెడుతున్నామో అక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా పెంచుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేనేం చెప్తున్నానంటే 9 ఇంచెస్ ఉన్నది కదా, దానికి 1 ఇంచ్ యాడ్ చేస్తే మనకి ఒక సైడ్ చెస్ట్ లూజ్ అన్నది వస్తుంది అనమాట. ఇదంతా మీకు తర్వాత క్లాస్లో చెప్తాను. ఇప్పుడైతే హ్యాండ్ క్లాస్ కాబట్టి నేను అది మీకు ఎక్స్ప్లెనేషన్ చేయట్లేదు. సో ఇప్పుడు 3.5 తీసుకుంటే మనకి 1.5 అన్నది మిగిలింది.
వీడియో అన్నది చాలా క్లియర్గా చెప్తున్నాను, కొత్త వాళ్ళకి ఈజీగా అర్థం అవ్వడం కోసం. కాబట్టి మీకు ఎవరికైనా డౌట్స్ అంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను డెఫినెట్గా వాళ్ళకి ఆన్సర్ అన్నది ఇస్తాను. లేదా ఆ డౌట్ కనుక పెద్దదైనట్లయితే దాని మీద ఒక వీడియో కూడా తీస్తాను అనమాట. సో మీరు ఇచ్చే ఒక లైక్ ఇది ఇంకొక ఇద్దరికి రీచ్ అవుతుంది. సో that మీకు కాకపోయినా వాళ్ళకైనా యూజ్ అవ్వచ్చు కదా. కాబట్టి డెఫినెట్గా లైక్ అన్నది చెయ్యండి. ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ మనం ఖర్చుతో కలిపి పెట్టుకుందాం. 6 ఇంచెస్ పెట్టుకుంటున్నాను, అంటే 5 ఇంచ్ మన హ్యాండ్ హైట్, పైన ఒక హాఫ్ ఇంచ్ కిందన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం కలిపి నేను 6 ఇంచెస్ అన్నది మార్క్ చేసుకున్నాను. సో ఇప్పుడు పైన కిందన కూడా ఇలా మార్క్ చేసుకుంటున్నాను అనమాట. మార్క్ చేసిన తర్వాత ఇక్కడ నాకు హ్యాండ్ డౌన్ అన్నది 3.5. సో ఈ 3.5 దగ్గరికి 9 ఇంచెస్ వచ్చినట్లుగా పెట్టుకొని, పైనుండి 3.5 మార్క్ చేసాం కదా, అక్కడికి 9 ఇంచెస్ వచ్చినట్లుగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని రఫ్గా హ్యాండ్ షేప్ అన్నది మార్క్ చేస్తున్నాను. మార్క్ చేసి ఇప్పుడు మీరు చూసినట్లయితే కిందన ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, పైన ఒక హాఫ్ ఇంచ్, కిందన ఒక హాఫ్ ఇంచ్ పోతే ఆ మిడిల్లో పార్ట్ అన్నది మనకు ఉంటుందన్నమాట. సో ఇలాంటప్పుడు మనకి పైకి ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. చెయ్యి పైకి ఎత్తినప్పుడు లావుగా ఉన్న వాళ్ళు ఏంటి ఆటోమేటిక్గా ఆ చిన్న క్లాత్ అన్నది చంక వైపుగానే దిగిపోతుంది. సో వీళ్ళకి హ్యాండ్ హైట్ 5 ఇంచెస్ కావాలి అండ్ కిందన చంక వైపు రాకుండా ఉండాలన్నమాట. అందుకోసం మనం ఇటు సైడ్ ఖర్చులకి సైడ్ జాయింట్ చేస్తాం కదా, అక్కడ 1 ఇంచ్ పెంచుకోవాలి, ఎక్స్ట్రా పెంచుకొని ఇలా క్రాస్గా మార్కింగ్ చేసి కటింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వలన ఆ ప్రాబ్లం అయితే ఉండదు. నేను ఆల్రెడీ ఇది ఇంతకు ముందే ఇలా వచ్చిన బ్లౌజ్ అయితే నేను ఈ మెథడ్ యూస్ చేసి కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేశాను. అది ఆ బ్లౌజ్ వీడియో అయితే తీయలేదు. ఆ బ్లౌజ్ వాళ్ళకి కొంచెం అర్జెంట్ అవ్వడం వల్ల అప్రాక్సిమేట్లీ 1 మంత్ అయిపోతుంది అనుకుంటా వాళ్ళకి స్టిచ్చింగ్ చేసి ఇచ్చి. సో ఇప్పుడు మీకు న్యూస్ పేపర్ మీద అయితే ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. మీరు ఎప్పుడైనా ఒక విషయం గుర్తుంచుకోండి, మనం కొత్తగా నేర్చుకునేటప్పుడు న్యూస్ పేపర్స్ మీద ప్రాక్టీస్ చేస్తాం కాబట్టి మనకి న్యూస్ పేపర్కి ఒక సిజర్ అండ్ అలానే క్లాత్ కట్ చేయడానికి ఒక సిజర్, రెండిటికి సపరేట్గా ఉండాలి. ఎందుకంటే న్యూస్ పేపర్ కట్ చేసింది మళ్ళీ సిజర్ క్లాత్ మీద అయితే పని చేయదు అనమాట, కట్ అవ్వదు క్లాత్కి. సో అందుకోసమే మీరు న్యూస్ పేపర్ కట్ చేసుకోవడానికి నార్మల్గా 20 రూపీస్వి అలా చిన్న చిన్న సిజర్స్ అయినా తీసుకోండి. క్లాత్ కట్ చేసుకోవడానికి మాత్రం కొంచెం మంచి సిజర్ తీసుకుంటే అది చాలా రోజులు మీకు వస్తుందన్నమాట.
సో ఇప్పుడు నార్మల్గా మనం కిందన హ్యాండ్ హైట్ 1 ఇంచ్ పెంచుకోకముందు సైడ్ని జాయిన్ చేస్తాం కదా, అక్కడ 1 ఇంచ్ పెంచుకోకముందు ఎలా వచ్చిందో అండ్ 1 ఇంచ్ పెంచుకున్న తర్వాత హ్యాండ్ ఎలా వచ్చిందో అనేది మీకు డిఫరెంట్ చూపిస్తున్నాను. ఒక న్యూస్ పేపర్ మీద కటింగ్ చేసి చూసేయండి. ఇది వచ్చేసి ఫస్ట్ నేను హ్యాండ్ సైడ్న 1 ఇంచ్ పెంచకముందు అనమాట. సేమ్ స్లేట్ మీద మార్కింగ్ చేశాను కదా, అదే విధంగా ఇక్కడ కూడా మార్కింగ్ చేస్తున్నాను. మార్కింగ్ చేసి హ్యాండ్ షేప్ అన్నది డ్రా చేసుకుంటున్నాను అనమాట. సో ఇలా హ్యాండ్ షేప్ మార్క్ చేసిన తర్వాత నేను ఇక్కడ సిజర్తో కటింగ్ అన్నది చేస్తున్నాను. జస్ట్ మీకు ఒక ఐడియా అన్నది వస్తుందని ఇలా పేపర్ మీద అయితే చెప్తున్నాను. నేను ఇక్కడ పెన్తో మార్కింగ్ చేశాను, బట్ పెన్ అవ్వడం వల్ల న్యూస్ పేపర్ మీద లెటర్స్ అవి ఉంటాయి కదా, మీకు కనిపించడం లేదు. సో ఇది హ్యాండ్కి కిందన 1 ఇంచ్ యాడ్ చేయకముందు అనమాట. సో మనం ఖర్చులకి ఇలా వెళ్ళిపోయిన తర్వాత మనకి మిగిలిన క్లాత్ ఎలా ఉంటుందో చూడండి. ఇది ఇంత మిగులుతుంది. సో ఇంత మిగిలేటప్పుడు అది ఆటోమేటిక్గా కిందకి వెళ్ళిపోతుంది కదా. ఇప్పుడు నెక్స్ట్ మనం ఏం చేద్దామంటే కిందన 1 ఇంచ్ సైడ్ని అంటే చంక వైపు 1 ఇంచ్ పెంచుకున్న తర్వాత ఎలా ఉంటుందో ఇప్పుడు మీకు కటింగ్ చేసి చూపిస్తున్నాను. అండ్ అది ఎలా చేసుకోవాలో కూడా ఇప్పుడు మీకు చెప్తున్నాను అనమాట. సో బ్యాక్ తిప్పాను నేను ఇప్పుడు న్యూస్ పేపర్ బ్యాక్ తిప్పి ఇక్కడ పైన చూడండి ఒక బాక్స్లో అయితే వచ్చింది కదా, ఆ బాక్స్ మీద నుండి నేను మార్కింగ్ చేస్తున్నాను. అక్కడి నుంచి స్టార్ట్ చేస్తాను అనమాట. 6 ఇంచెస్కి అయితే మార్క్ చేశాను. పైన ఒక హాఫ్ ఇంచ్, కిందన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం. అండ్ అదే 6 ఇంచెస్ అటు సైడ్ కూడా మార్కింగ్ చేస్తున్నాను. మార్కింగ్ చేసి ఇక్కడ మనకి 3.5 హ్యాండ్ డౌన్ కదా, అది కూడా మార్కింగ్ చేసుకున్నాను. మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు స్కేల్ తీసుకొని అలా లైన్స్ అయితే డ్రా చేస్తున్నాను అనమాట. పైన ఒక లైను అండ్ కిందన 3.5 మార్క్ చేశాను కదా, అక్కడ ఒక లైను. మీకు వీడియోలో అయితే కనిపించట్లేదు పెన్ మార్కింగ్ అన్నది, బట్ అందుకే నేను న్యూస్ పేపర్స్ మీద ఎక్కువ ప్రిఫర్ చేయట్లేదు అనమాట. అయితే స్లేటు లేదంటే డైరెక్ట్గా క్లాత్ మీదే చెప్పేస్తున్నాను. సో ఈరోజు క్లాస్ అయితే మరి ఈ సైజు వాళ్ళది నా దగ్గర లేవు బ్లౌజెస్, అందుకోసమనే ఇలా చెప్తున్నాను. నెక్స్ట్ నుండి మీకు ఆ ప్రాబ్లం ఉండదులేండి. సో ఇలా మార్కింగ్ చేసిన తర్వాత హ్యాండ్ షేప్ యాజ్ టీజ్గా మార్క్ చేస్తాం. ముందు ఎలా అయితే మార్కింగ్ చేశానో అలా మార్కింగ్ చేసి కిందన సైడ్ జాయింట్ దగ్గర ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను అనమాట. ఎక్స్ట్రా పెట్టి ఇలా క్రాస్గా అయితే మార్కింగ్ చేశాను.
మార్కింగ్ చేసి స్కేల్తో స్ట్రైట్గా లైన్ అన్నది డ్రా చేస్తున్నాను అనమాట. ఇక్కడ స్కేల్తో ఇలా డ్రా చేసిన తర్వాత ఎలా అయితే మార్కింగ్ చేశానో సేమ్ అదే విధంగా కటింగ్ అన్నది చెయ్యాలి. ఇక్కడ మనకి ఇలా మార్కింగ్ చేయడం వల్ల ఏంటంటే సైడ్ జాయింట్ దగ్గర హైట్ పెరుగుతుంది, బట్ హ్యాండ్ హైట్ అయితే పెరగదనమాట. వాళ్ళకి 5 ఇంచెస్ కావాలి కాబట్టి 5 ఇంచెస్ అలానే ఉంటుంది. ఇప్పుడు మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ చేసే విధంగా కటింగ్ అన్నది చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకుంటే మనకి డిఫరెంట్ అన్నది తెలుస్తుంది. ఆ హ్యాండ్కి ఈ హ్యాండ్కి డిఫరెంట్ ఏంటన్నది తెలుస్తుంది కదా, అందుకోసమే నేను ఇక్కడ మీకు రెండు కటింగ్ చేసి చూపిస్తున్నాను. సో చూడండి ఈ రెండిటికి డిఫరెన్స్. ఇక్కడ మనకి హ్యాండ్ హైట్ రెండు ఒకేలా ఉన్నాయి, బట్ ఇటు సైడ్ వచ్చేటప్పటికి మనం కిందన 1 ఇంచ్ పెంచుకున్న దానికి పెంచుకోలేని దానికి తేడా చూసారు కదా, ఎంత డిఫరెంట్ అన్నది వచ్చిందో. ఈ 1 ఇంచ్ పెంచడం వల్ల వాళ్ళకి చాలా బాగుంటుంది అనమాట ఫిట్టింగ్ అదిని. మీరు కూడా ట్రై చేయండి. సో మనం ఏదైనా సరే ఒకటికి 2 సార్లు అలా ప్రాక్టీస్ చేస్తేనే ఏదైనా వస్తుంది. ఏది అంత కష్టం కాదు ప్రాక్టీస్ చేస్తే. అలా అని ప్రాక్టీస్ చేయకుండా చూస్తూ ఉంటే అంత ఈజీ కూడా కాదనమాట. సో మనం పర్ఫెక్ట్గా నేర్చుకుంటేనే ఏదైనా చెయ్యగలం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share, subscribe. Thank you for watching. Bye bye.